హాయ్ అండి, ఈరోజు గోల్డ్ రేట్ ఎలా ఉంది, తగ్గిందా పెరిగిందా లేదంటే స్థిరంగా ఉందా అనేది చూసే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే మరిన్ని గోల్డ్ డిజైన్స్ కోసం అలాగే ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడు కూడా గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయడంలో మన మనీ అనేది వేస్ట్ అవ్వదండి, ఇంకా పెరుగుతుందే తప్ప తగ్గడం అంటూ ఉండదు. కానీ గోల్డ్ రేట్ అనేది ఒక్కొక్కసారి తగ్గుతుంది, పెరుగుతుంది. ఈరోజు ఎలా ఉంది అంటే గోల్డ్ రేట్ అనేది మొన్నటి వరకు ఆకాశానికి అంటిన ధరలు కొంచెం తగ్గాయనే చెప్పొచ్చండి. తులం బంగారం ధర ఎనభై వేలు దాటుతుంది అనుకున్న వాళ్ళందరూ కూడా ఇప్పుడైతే షాక్ అవుతున్నారు. పెళ్లిళ్ళ సీజన్ కాకపోవడంతో అలాగే అంతర్జాతీయ స్థాయిలో ఏర్పడిన కొన్ని పరిస్థితుల వల్ల మనకి బంగారం రేట్ అనేది కాస్త తగ్గిందండి. మన తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే హైదరాబాద్లో వచ్చేసి మనకి పది గ్రాముల బంగారం ధర వచ్చేసి అరవై ఆరు వేల నాలుగు వందల రూపాయలు అయితే ఉందండి. ట్వంటీ టూ క్యారెట్స్ పది గ్రాముల గోల్డ్ అండి నేను చెప్పేదైతేని. ఇంకా విజయవాడ విషయానికి వస్తే మనకి ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ వచ్చేసి మనకి అరవై ఆరు వేల నాలుగు వందలు ఉందండి. ఇంకా వెండి ధర విషయానికి వస్తే మనకి ఒకప్పుడైతే మనకి కేజీ వెండి వచ్చేసి లక్ష రూపాయలు ఉందండి. ఇప్పుడైతే మనకి కేజీ వెండి వచ్చేసి తొంభై ఆరు వేలు అయితే ఉందండి.